తెలంగాణ రాష్ట్రానికి ఎప్పుడు ఎండాకాలం వర్షాకాలం తేడా లేకుండా నిరంతరం నీళ్లు మత్తలు పోసేదంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు కాదా? ఇది IT hub Hyderabad ను ప్రపంచ పటంలో లిఖించబడింది, అది కాదా అభివృద్ధి? ఒకప్పుడు పల్లెలలో పోతే అపరిశుభ్ర వాతావరణంతో పట్టణ ప్రాంతాలు ఆ డంప్ యార్డ్లతో ఎంత గలీజ్గా ఉండే. పట్టణ ప్రగతి పల్లె ప్రగతి అని పెట్టి ఎంత అద్భుతంగా తీర్చిదిద్దిండు. పారిశ్రామిక కారిడార్ తీసుకొచ్చిండు. సిద్దిపేట, వరంగల్, హైదరాబాద్ అన్ని జిల్లాలకు కూడా విస్తరించే పోయే విస్తరించేలా ప్రయత్నం చేసిండు. ఎక్కడికి వెళ్ళినా రోడ్లన్నేసిండు. మళ్ళీ బోర్లను చూడకూడదు అంటూ కాల్వలల్లో నీళ్ళిచ్చిండు. అసలు కరెంటే పోదని ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. రైతన్నా నువ్వు ఆత్మహత్య చేసుకోవద్దు, నీ ప్రభుత్వం ఇది రైతు ప్రభుత్వం అంటూ రైతు భరోసా పేరుతో పైసలు ఇచ్చిండు. నువ్వు చనిపోతే నీ కుటుంబం అనాథ కావద్దు, రోడ్డు మీద పడద్దను రైతు బీమా ఇచ్చిండు. ఇది కదా పరిపాలన అంటే. పక్క రాష్ట్రంలో పని పని చేసిన మాజీ ముఖ్యమంత్రికి సైతం కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించిన తెలంగాణ గడ్డ పరిపాలన చూసి చమత్కరించిండు. అద్భుతం అన్నాడు, మహా అద్భుతం అన్నాడు. ఇది కదా తెలంగాణ పరిపాలన. ఎవడైతే మన రాష్ట్రాన్ని చూసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ రాష్ట్రంలో పరిపాలన చేత కాదన్న బేవర్సన కొడుకులందా ఈ రోజు బాంచందురా జీ హుజూర్, మీరు అద్భుతమైన ప్రజలు అంటూ తెలంగాణ ప్రజల్ని కీర్తించదా సాగిండు. అది కదా మన గెలుపంటే. పన్నెండు వందల మంది విద్యార్థులు ఆనాడు చనిపోతే వాళ్ళ కుటుంబాలకు పది లక్షలతో పాటు డబల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు ఉద్యోగం కూడా ఇచ్చిండు కదా. ఇది కదా మన ఉద్యమకాలను కాపాడుకున్న తెగువ అంటే. ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. పట్టణ ప్రాంతానికి ముంబైకి పోదామా, లేకపోతే బెంగళూరు పోదామా, చెన్నై పోదామా, లేకపోతే ఢిల్లీకి పోదామా, వలసవాదులకు లేకుండా మొత్తం ఎక్కడికక్కడ ఇతర దేశాలలో ఉన్న వాళ్ళను సైతం తీసుకువచ్చి నాది ఐదు ఎకరాలు ఉన్నది, నాది రెండు ఎకరాలు ఉన్నది, పది ఎకరాలు ఉన్నది, పదిహేను ఎకరాలు ఉన్నది, సాగునీళ్ళత్తానే నేను వ్యవసాయం చేసుకుంటాను వ్యవసాయం చేపించిల్లు. ఒకప్పుడు బత్తాయి తోటలే పండని కాడ ఇప్పుడు వరి పంటలు పండించే స్థాయికి తీసుకొచ్చిండు కేసీఆర్. ఇది కదా పరిపాలన అంటే. నిజమా కాదా మీరే ఆలోచించుకోండి. పది సంవత్సరాల పాటు జరిగిన పరిపాలన అద్భుతం అని కాదు, మహా అద్భుతం అని కీర్తించాలి. ఇప్పుడు చేయమను, ఆనాడు కేసీఆర్ పెట్టిన పథకాలన్నీ బంద్ చేయడానికి వచ్చిండు తప్ప కేసీఆర్ పెట్టిన పథకాలను నిలబెట్టడానికి వచ్చిండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి? కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేస్తా, కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేస్తా అంటూ టీ టీఎస్ ను టీజీగా మార్చుడు, రాజముద్రలో రాజకీయ పార్టీ కలర్లను తీసుకొచ్చుడు, ఓరుగల్లు ప్రతిష్టాత్మకంగా ఉండే ఓరుగల్లు కళాతోరణం తీసేస్తాను, చార్మినార్ తీసేస్తాని ఆ చరిత్ర తెలవని సన్నాసుల చేతిలో పెడితే గిట్లనే ఉంటది. ఎమ్మెల్యే కాకపోతేవి, అడ్మినిస్ట్రేషన్ తెలియకపోతేవి, నువ్వు డైరెక్ట్ గా ముఖ్యమంత్రి అయితే నీకేం తెలుస్తుంది? డైవర్షన్ రాజకీయాలు కాదు, ప్రజల అభివృద్ధి ముఖ్యం అనేది తెలుసుకో. ఎందుకంటే పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో పాటు ఈ యావత్తు తెలంగాణలో దాదాపుగా దాదాపుగా ఒక తరం జీవితం ఒక తరం జీవితం ఆగమైపోయింది. దేనికోసం? ఈ రాష్ట్రం కోసం. అయినా చెలించలే, కన్నీళ్లు పడలే, కష్టము నష్టము పూట తింటున్నారు. ఆఖరికి బువ్వ ఏంది పైసలు లేక ఇబ్బంది పడతా ఉంటే అదే కంట్రోల్ బువ్వ తెచ్చుకొని దాంట్లో ఇన్నన్ని నీళ్లు పోసుకొని ఉప్పేసుకొని తింటున్న చరిత్రను కూడా నేను చూస్తున్నా ఉద్యమకారులల్లో. నేనే చెప్తున్నా కదా, నా చేతిలో ఎంతున్నదో తెలియదు, ఆ రోజే జీతం వచ్చినప్పుడు శాటిలైట్ మొత్తం ఇచ్చేసి వచ్చిన. ఉద్యమకారులు చాలా మంది కూడా ఇంకా చాలా మనోవేదనకు గురవుతున్నారు. వాళ్ళ గురించి రాయాలంటే పెన్నులో ఉండే ఇంకు సరిపోదు, పుస్తకాలు సరిపోవు. నేను చెప్తున్నా కదా, అది గొప్ప చరిత్ర. తెలంగాణ వాదులందరికీ కూడా నా తరపున మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ రోజు కేసీఆర్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో ఉద్యమ సమయంలో నడిచిన వాళ్ళందరూ ఈ రోజు విమర్శిస్తున్నారు. ఏదో ఓ రోజు తప్పు తెలిసి కాటికి పోయే సమయానికైనా తప్పైంది అని అనుకోని రాకపోతారా? చూద్దాం మనం. నేనే చెప్తాను కదా, చూద్దాం ఎందుకు రారో.